వైద్యుడైనటువంటి లూకా గారు రాసినటువంటి సువార్త 22వ అధ్యాయము 42వ వచనంలో ఒక మాటను చదువుకుందాం. తండ్రి,
నా యొద్ద నుండి తొలగించుటకు
జాగ్రత్తగానండి, అలా ఉందా లేదో బైబిల్లో చూడండి. ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు
నీ చిత్తమైతే తొలగించుము,
నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టం కాదయ్యా,
అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక
నీ చిత్తమే సిద్ధించునుగాక అని ఏం చేశాడంట?
అని ప్రార్థించెను.
ప్రార్థించెను. గట్టి చెప్పండి, ప్రార్థించారు. ఎవరైనా ఈయన వెనకాల ఉండవాళ్ళు చెప్పాలా? గట్టి చెప్పండి. మీ స్ట్రెంత్ గట్టిగా ఉండాలి, వీళ్ళకన్నా గట్టిగా మీరే చెప్పాలా వెనకాల ఉండేవాళ్ళు. ఓకేనా? యేసు ప్రభు ప్రార్థన ఎక్కడ చేశాడు? ఈ ప్రార్థన ఎక్కడ చేశాడు? ఈ ప్రార్థన గెత్సెమనే తోట, ఒలీవల తోట అని కూడా దానికి పేరు. ఆ తోటలో యేసు ప్రభు చివరి రాత్రి చేసినటువంటి ప్రార్థన. చివరి రాత్రి అంటే ఇక యేసు ప్రభుని సిలువ మరణానికి అప్పగించేటువంటి సమయము ఆసన్నమైనది. ఈ రాత్రే ఆయన్ని పట్టుకొని సైనికులు, రోమా సైనికులు తీసుకెళ్లేటువంటి రాత్రి, ఆఖరి రాత్రి. యేసు ప్రభు ఆ గెత్సెమనే తోటకి, ఒలీవ తోటకి వెళ్ళాడు యథావిధిగా ప్రార్థన చేయటానికి. ఆ పై వచనాలన్నీ మీరు తర్వాత చదువుకోండి. అలవాటు ప్రకారంగా యేసు ప్రభు ఆ ఒలీవ తోటకి వెళ్ళాడు. అలవాటు అంటే ఏంటి? ప్రతిరోజు పగలంతా యేసు ప్రభుల వారు బోధించి, మనుషులకు బోధించి, రాత్రి అయ్యేపటికే ఏకాంతంగా ఆ తోటలోకి వెళ్ళి మోకాళ్ళుండి ప్రార్థన చేసేటువంటి అనుభవం కలిగినటువంటి వాడు యేసు ప్రభు. ప్రతిరోజు ప్రతిరోజు. అందుకని అక్కడ అంటాడు, అలవాటు ప్రకారంగానే ఆ రోజు కూడా, ఆ చివరి రాత్రి కూడా యేసు ప్రభు కొంతమంది శిష్యులని ఎంట పెట్టుకొని ఆయన ఆ ఒలివ తోటకి ప్రార్థన చేయటానికి వెళ్ళాడు. అందులో ఆంతరంగిక శిష్యులుగా పిలువబడుతున్నటువంటి వాళ్ళు ముగ్గురు ఉన్నారు, యాకోబు, యోహాను, పేతురు. యేసు ప్రభు శిష్యుల్లో 70 మంది శిష్యులు ఉన్నారు, 12 మంది కాదు. 70 మంది శిష్యుల్లో ఆయన ఎంచుకున్నది అపోస్తులుగా 12 మంది శిష్యులు ఉన్నారు. ఆ 12 మందిలో ఆయనకి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు ముగ్గురు ఉన్నారు.
మనకి జాగ్రత్త గమనించండి, పరలోక రాజ్యంలో కూడా అలాగే ఉంటుంది. పరలోక రాజ్యంలో తండ్రి దేవుడు అంటే తండ్రి దేవుడు సింహాసనం అధిరోహించినప్పుడు పరలోకంలో కోటాని కోట్లు దేవదూతలు ఉంటాయి. చాలా దేవదూతలు ఉంటాయి, కోటాను కోట్లు దేవదూతలు ఉంటాయి. అందులో 7 దేవునికి దగ్గరగా ఉంటారు. అపోస్తులైన శిష్యులు ఏ విధంగా అయితే ఉన్నారో 12 మంది 70 మందిలో, ఈ కోటాది దేవదూతల్లో 7 దేవునికి దగ్గరగా ఉంటారు. అదే ప్రకటన గ్రంథంలో 7 దేవదూతలు 7 బోర్లు పట్టుకొని ఉన్నాయి, 7 పాత్రలు పట్టుకుని అంటారు చూసారా? ఆ 7 దూతలు. ఆ 7 దూతల్లో దేవునికి మరింత దగ్గరగా ఆంతరంగిక దూతలుగా పిలబడుతున్నారు వారు 3 దూతలు. వాళ్ళ పేర్లు చెప్పనా? గాబ్రియేలు దూత, మిఖాయేలు దూత, తర్వాత మిఖాయేలు దూత తర్వాత రఫాయేలు దూత. మూడు దూతలు దేవునికి ఆంతరంగిక దూతలు వీళ్ళు. ఎవరెవరు? గాబ్రియేలు దూత. గాబ్రియేలు దూత ఏం చేస్తుంది? వర్తమానాలు, మెసెంజర్. వర్తమానాలు ఇదిగో కల్పనా సిస్టర్కి వెళ్ళి ఈ వర్తమానం చెప్పు అంటే గాబ్రియేలు దూత వచ్చింది, ఇంకెవరు రారు. గాబ్రియేలు దూత వచ్చి చెప్పింది. మరియమ్మ గారికి ఎవరు చెప్పారు? గాబ్రియేలు దూత. యోసేపుకి ఎవరు చెప్పారు? గాబ్రియేలు దూత. అవునా? మెసెంజర్, వర్తమానాన్ని పంపించేది. అట్లాగే గొర్రెల కాపరులకి దేవదూత గాబ్రియేలు దేవదూత. రెండోది మిఖాయేలు. మిఖాయేలు ఎవరో తెలుసా? మిఖాయేలు ఒక సైన్యాధ్యక్షుడు అనమాట. దేవదూతలో సైన్యం ఉంది, సైన్య సమూహం, యుద్ధం చేసే దేవదూతలకి మిఖాయేలు సైన్యాధిపతి. మిఖాయేలు లూసిఫర్ ఈక్వల్గా ఉంటారు. ఈ మిఖాయేలుకి లొంగుతాడు ఈ లూసిఫర్. అందుకని ఎక్కడ ఆటంకం కలిగిన మిఖాయేలు దూతే వచ్చేది. మోషే బాడీ విషయంలో పలు చోట్ల దానియేలుకి ఆ ప్రత్యక్షతను తీసుకొచ్చేటప్పుడు అడ్డగించినటువంటి విషయంలో లూసిఫర్ గాడికి ఎదురు నిలబడేది మిఖాయేలే. చివరి 1000 ఏళ్ళ పరిపాలనప్పుడు కూడా ఆ 20 అధ్యాయంలో ఉంటుంది, వీడిని తీసుకొని అపవాదిగాని తీసుకెళ్ళి అగాధములో పెట్టేది కూడా ఎవరో తెలుసా? మిఖాయేలే. మిఖాయేలు దూత యుద్ధం చేసేదన్నమాట, మిఖాయేలు దూత. మీకు అర్థమైందారండి? రఫాయేలు ఎవరో తెలుసా? మీరు తర్వాత ఇంటికి వెళ్ళి చదువుకున్న ప్రకటన గ్రంథము 12:8 ఉంటుంది. రఫాయేలు ఎవరంటే మన ప్రార్థనను ఆయన దగ్గరికి తీసుకెళ్ళి ఆయన ఎవరో? మన ప్రార్థన చేస్తాం కదా, ఈ ప్రార్థన స్తుతి ప్రార్థన ఏదైతే ఉందో ఈ స్తుతి ప్రార్థనని ఆయన ఆ పరలోకానికి తీసుకెళ్ళే ఆయన, మన ప్రార్థన తీసుకెళ్ళే దూత. 3 దూతలు. ఓకేనా? ఓకే, దూతల గురించి చెప్పి ఇప్పుడు వెనక్కి రండి. ఇప్పుడు యేసు ప్రభు ఒలివ తోటకి వెళ్ళినప్పుడు ముగ్గురిని ఆంతరంగిక శిష్యులను తీసుకెళ్ళి ఆయన ఏం చెప్పాడంటే, బాబు మీరు ఇక్కడుండి ప్రార్థన చేయండి. ఎంత దూరం వెళ్ళాడంటే అక్కడి నుంచి ఒక చోట ఏంటో శిష్యులను పెట్టాడు తోటలో. అక్కడ నుంచి రాయివేత దూరం అని ఉంటుంది. రాయివేత అంటే ఏంటి తెలుసా? ఒక వ్యక్తి రాయి తీసుకొని గట్టిగా ఇసిరితే ఎంత దూరంలో పడుతుందో అంత దూరంకి యేసు ప్రభు ప్రార్థన చేయటానికి వెళ్ళాడు ఏకాంతంగా, శిష్యుల్ని ఇక్కడ పెట్టి. కొంతమంది ఏంటో కొండ దగ్గర ఉన్నారు, కొంత దూరం ముగ్గురు శిష్యులను తీసుకెళ్ళాడు, ఒక ప్రాంతంలో పెట్టాడు. అక్కడి నుంచి ఆయన రాయి వేత దూరం వెళ్ళి యేసు ప్రభు ప్రార్థన చేశాడు. ఆ వెళతా ఉన్నప్పుడు దేవుడు ఒక మాట చెప్పాడు, ఏం తెలుసా? మీరు శోధనలో పడకుండునట్లు ప్రార్థన చేయండి. ఏమన్నాడు? శోధనలో పడకుండునట్లు ప్రార్థన చేయమన్నాడు యేసు ప్రభు. మనందరం ఏం చేస్తాం? శోధనలో పడిన తర్వాత ప్రార్థన చేస్తాం. మనం చాలా గొప్పవాళ్ళం. అరే బాబు, పడుకోకుండా ముందుగానే ప్రార్థన చేయండి అంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న రకాలు మనం. అందుకని ప్రభు ముందే చెప్పాడు, లేదు లేదు, కాలక ముందే, నువ్వు శోధనలో పడక ముందే. అంటే శోధన అనేది నీ జీవితానికి వస్తుంది. విశ్వాస జీవితంలో ప్రతి ఒక్కరూ శోధింపబడతారు. క్రైస్తవులుగా పిలబడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా శోధన ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. గనుక ఆ శోధనలో పడకుండునట్లుగా నువ్వు ఏం చేసి ప్రార్థన చేయమన్నాడు? మెలకువ కలిగి ప్రార్థన చేయమన్నాడు. దేవుని స్తోత్రం కలిగిన కాక. మనం ఏం చేస్తున్నాం? వచ్చిన కాను మళ్ళీ గట్టిగా మాటలు ఏంటిది అది? వదలదు అది, మళ్ళీ మొత్తం వచ్చేస్తూ ఉంటుంది. ఏంటో మరి. దేవుడు ఏం చెప్పాడు? మెలకువ, మనకి మత్తు. ఇది ఎవరి లక్షణం? దేవుడి లక్షణం కాదు. ప్రార్థనతో కూర్చో, దెబ్బ పోతాడు, నీ పక్కన ఉంటాడు, ఉండి దాని గురించి ఆలోచించి ఇది పక్కన పెట్టి ఆయన అట్లే మాట్లాడుతూ ఉంటాడు అని ఏదో ఒక ఆలోచన నీ మైండ్లో తీసుకొస్తాడు. నీ ప్రార్థన నుంచి దూరపరచడానికి, వాక్యం నుంచి దూరపరచడానికి వాడు రకరకాల ప్రయత్నాలు చేస్తే ఆలోచనలకు వెళ్తాం ఆలస్యం, ఇక మనకి నిద్ర వచ్చేస్తుంది. అది అపవాదిగాడి లక్షణం. పక్కనే కూర్చుంటాడు. దేవుడు ఏం చెప్తున్నాడంటే శోధనలో పడకుండునట్లుగా మెలకువ ఉండి ప్రార్థన చేయి అని వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఒలివ తోటలో మనం గమనించాల్సింది ఏంటంటే ప్రియులారా, ఒలివ తోట అంటే ఆయిల్ ప్రెస్. ఒలివ తోటకి అర్థం ఆయిల్ ప్రెస్. ఏంటది? అది ఇంగ్లీష్లో ఉందనుకుంటలే, కానీ నూనె గానుగా. ఇది ఈజీగా ఉందిగా, చెప్పండి ఇప్పుడు. ఒలివ తోట అంటే ఏంటి? నూనె గానుగా. గానుగలే పప్పులు పోసేసి ఆ క్రష్ చేసినప్పుడు పూర్వకాలంలో ఒక పెద్ద ఒక తిరుగులాగా ఉండేదంట. అమ్మోళ్ళకి ఏం తెలిసేమో.
అందులో పప్పులు పోసి ఒక పెద్దది ఒక బండ, ఇప్పుడు మనం కనుక రుబ్బుతూ ఉంటాం చూసా, అలాంటి పెద్ద బండ కట్టి దానికి ఎద్దులను దీనిలో కట్టి ఇలా తిప్పుతూ ఉండేవాళ్ళు. అంతేనమ్మా? ఎద్దులేనా? అలా తిప్పుతూ ఉంటుంటే ఆ బండ, ఆ బరువైన బండ ఆ రుబ్బిడికి క్రష్ అయిపోయి ఒక పక్క నుంచి నూనె అనేది వస్తూ ఉండేది. ఇప్పట్లాగే మిల్స్ లేవు, మిల్లులు లేవు. అప్పుడు అలా తీసేవాళ్ళు పూర్వదినాల్లో. ఈ ఒలివ తోటలో కూడా ఇలాంటి క్రషింగ్ మిషనే ఉంది, ఈ నూనె గానుగే ఉంది. అయితే వేటిని వేస్తారు? ఏరుశనగ పప్పులా? కాదు. ఏమేస్తారు తెలుసా? ఒలివ పండ్లను వేస్తారు. దేన్ని వేస్తారు? ఒలివ తోటలు ఏముంటాయి? ఒలివ తోటలో ఒలివ మొక్కలే ఉంటాయి, అంతేనా? ఒలివ చెట్లు ఉంటాయి. ఆ చెట్ల పండ్లను తుంచి ఆ గానుగులు వేసినప్పుడు, ఆ గానుగులో ప్రెషింగ్ జరిగినప్పుడు, ఆ ఒత్తిడి పడినప్పుడు మాత్రమే ఆయిల్ అనేది బయటకు వస్తుంది. ఆయిల్ని వాళ్ళు వంటకగాను, ప్రత్యక్ష గుడారంలో కూడా ఆయిల్ను దంచినటువంటి అచ్చమైనటువంటి నూనెను, స్వచ్ఛమైనటువంటి నూనెని తీసి ప్రత్యక్ష గుడారములో లేదంటే యెరూషలేము దేవుని మందిరములో దీపస్తంభమును వెలిగించేవాళ్ళంట, వెలిగించేవాళ్ళు. అయితే యేసు ప్రభు ఒలివ తోటకే ఎందుకు వచ్చాడంటే, ఇప్పుడు జాగ్రత్తగా మీరు గమనించాలి, ఆయన వేదన ప్రారంభమైంది. ఏ విధంగా తెలుసా? ఇప్పుడు ఒలివ పండ్లు ఏ విధంగా అయితే క్రష్ అయిపోయి నలగబడతాయో, యేసు ప్రభు ఈ రాత్రి పూట ఆయన దేహమంతా కూడా నలగబడతా ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి. అందుకని ఒలివ తోటలోకి వచ్చాడు. ఎక్కడైతే ఏ తోటలో అయితే మానవుడు, మొదటి మానవుడు తలదించుకున్నాడో, ఏ తోటలో మొదట ఆదాము? ఏదెను తోటలో. చెప్పండి, ఏ తోట అది? ఏదెను తోటలో మనిషిని పెట్టాడు, ఆదాముని పెట్టాడు. ఆదాము ఏం చేశాడు? ప్రారంభం ఎలా ఉందో తెలుసా? ఏదెను తోటలో మొదటి మనిషి ప్రారంభము సంతోషంతో ప్రారంభిస్తే దేవుడు వాడు దుఃఖంతో ముగించాడండి, దుఃఖంతో ముగించాడు. కానీ ఈ ఒలివ తోటలో ఏ తోటనైతే ఆయన ఎంచుకున్నాడో మళ్ళీ తిరిగి అదే సంతోషాన్ని దేవుడు మనకి ఇవ్వాలనే ఒలివ తోటని దేవుడు ఎంచుకొని ఈ ఒలివ తోటలో ఆయన దుఃఖంతో ప్రారంభించి, వేదనతో ప్రారంభించి సంతోషంతో ముగించాడు. దేవుని స్తోత్రం చెప్పండి.
ఏదెను తోటలో ఆదాము సంతోషముతో ప్రారంభించి దుఃఖముతో ముగించాడు. మనందరికీ దుఃఖాన్ని తీసుకొచ్చాడు, శాపాన్ని, పాపాన్ని. నా యేసయ్య ఒలివ తోటలో దుఃఖముతో ప్రారంభించి సంతోషాన్ని మానవులకి ప్రసాదించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అది ఒలివ తోటలో ప్రభు ఎంటర్ అవ్వటానికి గల కారణం. మీకు అర్థమైంది? ఇప్పుడు మొదటి మనిషి దుఃఖాన్ని తీసుకొస్తే యేసు ప్రభు కటపట్టి ఆదాముకి ఈ లోకానికి వచ్చి సంతోషాన్ని మనకి అందజేశాడు. ఒలివ తోటలోకి ఆయన దంచబడటానికి వచ్చాడు. యేసు ప్రభు రక్తము ఎన్ని చోట్ల ఎన్నిసార్లు ఆయన చిందించాడు తెలుసా? ఆయన పుట్టిన తర్వాత చెప్పగలరు ఎవరైనా? యేసు ప్రభు 3 చోట్ల ఆయన రక్తాన్ని చిందించాడు. మొదటిది ఎక్కడ? మొట్టమొదటిసారి చెప్పండి. మొట్టమొదటిసారి యేసు ప్రభు రక్తాన్ని ఎక్కడ ఒలికించాడు చెప్పండి? ఎక్కడ? యెరూషలేము దేవాలయంలో. ఆయన 8 రోజులప్పుడు ఆయనకి ఏం చేశారు? సున్నతి చేశారా? సున్నతి చేశారా? సున్నతి చేసినప్పుడు ఆయన శరీరం కట్ చేయబడింది మొట్టమొదటిసారి. అప్పుడు రక్తం వచ్చిందా లేదా? వచ్చింది. మొట్టమొదటిసారిగా రక్తము ఆయన చిన్న బాలుడైనటువంటి యేసు ప్రభు సున్నతి టైంలో రక్తాన్ని చిందించాడు, ఒలికించాడు. అది మనందరి నిమిత్తమై ఆయన నిబంధన ఆ రోజు జరిగింది. రెండోది ఎక్కడ? ఇక్కడే ఒలివ తోటలో ఆయన ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన యొక్క స్వేదరంధ్రములో ఏమొస్తుందంట? రక్తం వచ్చిందని ఆ కింద వచనంలో ఉంది. రక్తం వచ్చేసింది. స్వేదరంధ్రములో నుంచి చెమట రావాలి కానీ, స్వేదం అంటే చెమట. ఈ స్వేదరంధ్రములో నుంచి చెమట రావాలి కానీ రక్తం రావటం ఏంటి? ఇది చాలామందికి కొన్ని సంవత్సరాల వరకు అర్థం అవ్వాల. ఇది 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 కల్పిత మాటలండి. రక్తం ఎలా వస్తుంది ఒక మనిషిలో నుంచి చెమటకు బదులుగా అని చాలామంది కొట్టిపారేశారు. అయితే దీని మీద పరిశోధన జరిగింది. యాండ్ల కొద్దిగా దీని మీద పరిశోధన జరిగించబడినప్పుడు ఎట్టకేలకు కనుక్కున్నారు శాస్త్రవేత్తలు, ఒక వ్యక్తి హైపర్ టెన్షన్, బాగా టెన్షన్, బీపీ, బ్లడ్ ప్రెషర్ బాగా పెరిగితే ఏమైద్ది?
ఏమైంది? చెమటకు బదులుగా రక్తం వస్తుందని సైంటిస్టులు టిక్ వేసేసారు. అవును నిజమే. ఒక వ్యక్తి కనుక బాగా టెన్షన్, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, అంటే డిప్రెషన్ అంటే బాగా విపరీతమైనటువంటి టెన్షన్కి లోనైతే గనక చెమటకు బదులుగా రక్తం వస్తుందని ముగ్గురు నలుగురు యూట్యూబ్లో కొడితే మనకు వస్తుంది. జరిగినటువంటి సంఘటనలు మనకి యూట్యూబ్లో ఉన్నాయి. అవన్నిటినీ నిర్ధారించి వాళ్ళు రుజువు చేశారు ఎట్టకేలకు ఇది నిజమే. యేసు ప్రభు గెత్సెమనే తోటలో ప్రార్థన చేసినప్పుడు చెమటకు బదులుగా రక్త బిందువులు వచ్చినాయి అని, రక్తాన్ని చిందించాడు, రక్తాన్ని కార్చాడు అని పరిశోధకులు తేల్చి చెప్పారు.